రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. తల్లాడ మండల పట్టణ ప్రాంతానికి చెందిన వేమిరెడ్డి వెంకట నారాయణ రెడ్డి శ్రీ బాలాజీ ఆటోమొబైల్స్ యాజమాన్యం వారి గృహం నందు వారి షాపు ఆవరణంలో వారి ఆధ్వర్యంలో తెలంగాణ యువ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తల్లాడ మండల పట్టణ పరిసర ప్రాంతాల గ్రామాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు, స్థానిక పెద్దలు, సానుభూతిపరులు, నాయకులు, సామాజిక కార్యకర్తలు పాల్గొని కేకులు కత్తిరించి మిఠాయిలు పంపిణీ చేసి వృద్ధ, దివ్యాంగ, ఒంటరి మహిళలకు, అడవి కోయ బిడ్డలకు దుప్పట్లు, కంబళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాత వేమిరెడ్డి వెంకట నారాయణ రెడ్డి మరియు వక్తలు హాజరై కాంగ్రెస్ శ్రేణులు మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇలా దుస్తులు పంపిణీ చేయడం సంతోషదాయకంగా ఉంది అంటూ ఆనందం వ్యక్తం చేశారు. మీలో ఎవరైనా ఇటువంటి శుభ సందర్భాలలో నిరుపేదలకు వస్త్రదానం, అన్నదానం, నిత్యావసర వస్తువులు వితరణ చేసి పేదలకు చేయూతగా నిలవాలని పిలుపునిచ్చి C M రేవంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తల్లాడ పట్టణ ప్రాంతానికి చెందిన పెద్దలు, దాతలు, పలు గ్రామ ప్రాంతాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సామాజిక కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. ఎన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంత ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. అంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నే గంట. జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇలాగనే మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగనే రాష్ట్రం అభివృద్ధిలో పాలు పంచుకుంటూ, ఇలాగనే సంక్షేమ పథకాలు ఎన్నో తీసుకొస్తూ ఆదర్శం నిలవాలని, తెలంగాణ ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సంక్షేమ పథకాలు మరెన్నో రైతులకి కానీ, వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకి ఎన్నో మరెన్నో పథకాలు అమలు చేసుకుంటూ ముందుకెళ్లాలని, మరియు ముఖ్యంగా పదకొండవ తారీఖు జరగబోయేటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అఖండ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు తల్లాడ నారాయణపురం కాంగ్రెస్ పార్టీ కమిటీ.
మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో మరెన్నో చేయాలని, చేసుకో చేయించుకోవాలని, అట్లే తెలంగాణ మన ముఖ్యమంత్రి వర్యులు ఇలాంటి పథకాలు ఎన్నెన్నో మరెన్నో చేయాలని ఆకాంక్షిస్తూ, తెలుగు మన కాంగ్రెస్ పార్టీ నారాయణపురం కాంగ్రెస్ కమిటీ సభ్యులందరం ఇలాగనే ఎన్నో జన్మదిన వేడుకలు చేయాలి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు.
ముందుగా ముందుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతున్నది. మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరోసారి కావాలని, ఇటువంటి జన్మదిన మరిన్ని చేసుకోవాలని కోరుకుంటూ నారాయణపురం గ్రామ కమిటీ తరఫున కోరుకుంటున్నాం.
ఈరోజు నవంబర్ ఎనిమిది పెద్దలు గౌరవనీయులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు. మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు అంటే తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల పుట్టినరోజు. ఎందుకంటే ఒక సామాన్య స్థాయి నుంచి ఈరోజు రాష్ట్రాన్ని పాలించే స్థాయి వరకు వచ్చిందంటే ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క నిజాయితీ, ఆయన యొక్క అన్ని రంగాల్లో ఆయన ఉన్నటువంటి పెర్ఫార్మెన్స్ మనందరం గుర్తించాలి. అందుకనే మరి ఎలాంటి రాజకీయ అండదండలు లేకపోయినా, మరి ఎలాంటి వారసత్వం లేకపోయినా మరి ప్రజల గుండెల్లో నిలిచి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడంటే అది నిజంగా మరి ఆయన యొక్క నిబద్ధత. ఆ నిబద్ధతకి తెలంగాణ ప్రజలందరూ కూడా మరి పట్టం కట్టారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ రెండు సంవత్సరాల్లో పేద ప్రజల పక్షానుంటూ ప్రజలందరూ కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందజేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు మనం చూస్తున్నాం సన్న బియ్యం. సన్న బియ్యం అంటే ఉన్నోళ్ళు తినే బియ్యం. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబం కూడా నా తెలంగాణ ప్రజలు సన్న బియ్యం తిని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని సన్న బియ్యాన్ని ప్రకటించారు. అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ. రెండు వందల యూనిట్లు అంటే మన పల్లెటూరులో ఈ నారాయణపురంలో కనీసం ఒక పదిల్లే కరెంటు బిల్లు కట్టేది, అందరూ కూడా ఫ్రీగా వాడుకుంటారు. మరి ప్రతి నిత్యం కూడా మన కరెంట్ లేని మన జీవనం నడవదు. అలాంటి పథకాన్ని మరి రేవంత్ రెడ్డి గారు ఆలోచన తెచ్చి పేద ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఇదే ప్రజాపాలన, ఇదే ఇందిరమ్మ రాజ్యం. అదేవిధంగా ఐదు వందలకే సిలిండరు. ఎందుకంటే ఇంతకుముందు కట్టెల పొయ్యి ఉండేది, ఈ రోజు సిలిండర్ లేకుండా ఎవరు కూడా వంట చేయటం లేదు. దాన్ని కూడా గుర్తుంచుకొని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ పేద ప్రజల పక్షాన నిలిచి మరి ప్రజల కోసం మరి ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నారు. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం ఈ రోజు చూస్తున్నాము. గత పది సంవత్సరాల్లో బస్ స్టాండ్ లో జనాలే లేరు. ఈ రోజు మన బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మరి ఒక తిరణాల్లాగా ఉంటుంది. ఎందుకంటే మరి ప్రజలందరూ కూడా మరి ఉచితంగా ప్రయాణం చేస్తున్నారంటే అది రేవంత్ రెడ్డి గారి యొక్క మరి ఆశీర్వాదం. అదేవిధంగా ఇందిరమ్మ పాలనలో జరిగే అభివృద్ధిని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీని ఆనాడు దిగవంత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రకటించారు. ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు మాత్రమే రెండు లక్షల రుణాన్ని రైతులకు రుణమాఫీ చేసి మరి రైతుల పక్షాన నిలబడ్డారు. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి చేస్తున్నారు. మరి అదేవిధంగా మనందరం కూడా ఆయనకు అండగా ఉండి మరి రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ సపోర్ట్ గా ఉండి మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారికి మనందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరూ కూడా thank you, thank you.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పేదలకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఒక ముప్పై మంది పేదలకి. అలాగే వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకోరా తమ్మి ఇప్పుడైనా, అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడుతాడు. అడు ఎవ్వడు ఈడు ఎవడు, అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న, నిగ్గదీసి అడిగే మొనగాడు.
రెడ్డి గారు అంటారు. ఈ రెడ్డి గారు వచ్చేసి ఇక్కడ బోయ బిడ్డలకి ఒక పది దుప్పట్ల పైన మరి ఎన్జిఓ శ్రీనివాస్ అయిన మారత్తమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ సేవ ఆ యొక్క సేవకుడైన నాకు మన రెడ్డి గారి.
దుఃఖమున్నా నీ కన్నుల జారలేదు అన్నా, గుంపు గట్టి ఆపుతున్నా గుండె ధైర్యంగా నడిసినవే అర్ధరాత్రి.